హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కృషి. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉద్యోగుల పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కోరారు. విజయవాడ గాంధీనగర్లోని ఎన్జిఓ హోంలో జరిగిన నగర శాఖ కార్యవర్గ సమావేశంలో ఈ అంశంపై ఆయన స్పష్టంగా మాట్లాడారు. ఉద్యోగుల సమస్యలపై చర్చ. సమావేశంలో ఉద్యోగుల బకాయిల అంశం ముందుగా చర్చకు వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల స్నేహపూర్వకంగా ఉన్నప్పటికీ పెండింగ్ బకాయిల సమస్యలను పరిష్కరించేందుకు మరింత చొరవ చూపాలని విద్యాసాగర్ అభిప్రాయపడ్డారు. ఈ విషయాన్ని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి నేతృత్వంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ దృష్టికి అయితే తీసుకెళ్లినట్లు తెలిపారు. ఉద్యోగుల బకాయిలు పరిష్కరించకపోతే అది ఉద్యోగుల న్యాయపరమైన హక్కులకు ద్రోహం చేస్తుంది. దీంతో ఉద్యోగులు నిత్య జీవనం తీవ్రంగా ప్రభావితమవుతుంది అని విద్యాసాగర్ గారు అభిప్రాయపడి వ్యాఖ్యానించారు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు అవసరం. పీఆర్సీ నియామకం వెంటనే జరిగేలాగా చర్యలు తీసుకోవాలని విద్యాసాగర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పీఆర్సీ ద్వారా ఉద్యోగుల వేతనాల సవరణలు మరియు బకాయిలకు సంబంధించి స్పష్టత వస్తుందని ఆయన పేర్కొన్నారు. పీఆర్సీ కమిషన్ నియామకం ఆలస్యం కావటం ఉద్యోగులపై ఒత్తిడిని పెంచుతుంది అని విద్యాసాగర్ గారు చెప్పారు. ఆర్థిక మంత్రితో చర్చలు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో జరిగిన చర్చలలో పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చినట్లు వివరించారు. బకాయిల చెల్లింపులు సాధ్యమైనంత త్వరగా జరిగేలాగా ప్రభుత్వం కృషి చేస్తుందని అయితే మంత్రి తెలిపారు. ఉద్యోగుల ఆకాంక్షలు. సమావేశంలో పాల్గొన్న ఇతర ఎన్జిఓ సభ్యులు కూడా ఉద్యోగుల బకాయిలు, జీపీఎఫ్ చెల్లింపులు మరియు పెండింగ్ బిల్లుల పరిష్కారంపై ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలని అభిప్రాయపడ్డారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే ఉద్యోగ సంఘాల ఆందోళన కార్యాచరణ పట్టాల్సి వస్తుందని అయితే వారు అన్నారు. తదుపరి దశలో చర్యలు అంటే మున్ముందు తీసుకోబోయే చర్యలు. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వం ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో చురుకుగా పాల్గొంటోంది. ప్రత్యేకంగా పెండింగ్ బకాయిలు చెల్లించే విషయాన్ని ప్రాధాన్యంగా భావిస్తున్నట్టు విద్యాసాగర్ తెలిపారు.
సో మొత్తానికి ఉద్యోగుల హక్కుల కోసం పోరాటమే మా లక్ష్యం. ప్రభుత్వం ఈ సమస్యలను త్వరగా పరిష్కరిస్తుందని ఆశిస్తున్నామని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వం పేర్కొంది. ఈ చర్యల ద్వారా ఉద్యోగుల జీవితాల్లో మార్పు కలిగించే దిశగా ప్రభుత్వం దృష్టి సారించాలని అయితే విజ్ఞప్తి చేసింది. మీ మద్దతు, ఆశీర్వాదాలు ఉద్యోగుల సంక్షేమం కోసం చాలా అవసరం. సో ఇదిలా ఉండగా మరో కథనం మేరకు ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపునకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కృషి చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తీవ్రంగా కృషి చేస్తోంది. ఉద్యోగుల పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని, అలాగే వెంటనే పీఆర్సీ కమిషన్ నియమించాలని అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. విజయవాడలోని గాంధీనగర్లో ఉన్న ఎన్జిఓ హోంలో విజయవాడ నగర శాఖ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో విద్యాసాగర్ మాట్లాడుతూ నూతన రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల స్నేహపూర్వకంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఉద్యోగుల బకాయిల అంశాన్ని రాష్ట్ర అధ్యక్షుడు శివారెడ్డి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారి దృష్టికి అయితే తీసుకెళ్దామని చెప్పారు. సాధ్యమైనంత త్వరగా బకాయిలను చెల్లించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఆర్థిక మంత్రి కూడా సానుకూలంగా స్పందించారని, త్వరలోనే పెండింగ్ బకాయిలపై ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారని విద్యాసాగర్ వెల్లడించారు. ఈ సమావేశంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. పెండింగ్ బకాయిల చెల్లింపులతో పాటుగా ఉద్యోగులకు సంబంధించి ఇతర సమస్యల పరిష్కారానికి కూడా అసోసియేషన్ కృషి చేస్తుందని నాయకులు తెలిపారు. ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి మద్దతు ఇస్తామని, అదే సమయంలో ఉద్యోగుల హక్కుల కోసం పోరాడతామని వారు స్పష్టం చేశారు. సో ముఖ్య అంశాలండి. ముందుగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులకు అయితే కృషి చేస్తోంది. పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని ప్రభుత్వాన్ని కోరింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పట్ల స్నేహపూర్వకంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బకాయిల చెల్లింపులపై ఆర్థిక మంత్రి సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అసోసియేషన్ కృషి చేస్తుందని కూడా ఈ మేరకు స్పష్టం చేశారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.